జిల్లా బోధన్ నియోజకవర్గం మైంపేట్ మండలం నాలేశ్వర గ్రామానికి చెందిన మగ్గర్ యన్మాను నేను బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఈరోజు లేఖను బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి ఈ ఇంటి లేఖను లేఖ రూపంలో పోస్ట్ ఆఫీస్లో పంపడం జరుగుతుంది ఏదైతే గత కొన్ని రోజుల క్రితం మా అధినాయకురాలు అధినేత్రి కల్వకుంట్ల కవితక్కను పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరిగింది అదేవిధంగా కవితక్క బాటలోనే నేను నడుస్తానని చెప్పేసి ఏ నిర్ణయం తీసుకున్నా కవితక్క నిర్ణయానికి నేను కట్టుబడి ఉండడం ఈ సందర్భంగా తెలియజేస్తూ కవితక్క బాటలోనే బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు రాజీనామా చేయడం జరిగింది కేవలం రాజకీయ పరంగా కవితక్కను వారి రాజకీయాలకు ఉపయోగించుకొని ఈరోజు పార్టీ నుండి సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను ఆమె సేవలను పార్టీ ఉపయోగించుకొని ఆమె వద్దకు వచ్చేసరికి రాజకీయంలో బీఆర్ఎస్ పార్టీలో కుట్రలు కుతంతరాలు అనునిత్యం ఆమెను అనగదొక్కడానికే సరిపోయింది గత రెండు వేల రెండు నుంచి రాజకీయ జీవితం చూస్తే కవిత కది జాగృతి సంస్థను ఏర్పాటు చేసి జాగృతి సంస్థతో బీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఎంత పనిచేసిందో ఈరోజు చిన్న పిల్లవాడికి అడిగినా చెప్తారు ఈ విధంగా ఒక గ్రామంలోని తమ లోని కార్యకర్తలను పేరు పెట్టు పిలవలే పిలవలేని పేరు మర్చి మర్చిపోయే నాయకులను మీ దగ్గర పెట్టుకొని వారి మాటలు నమ్మి ఈరోజు కవితను బిఆర్ఎస్ పార్టీని సస్పెండ్ చేయడం జరిగింది తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసి పాత ముప్పై మూడు జిల్లాలలో ప్రతి జిల్లాకు కన్వీనర్లను ఏర్పాటు చేసి జాగృతి సంస్థను ఏర్పాటు జాగృతి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని పేరు పెట్టే పిలిచే ఏకైక నాయకాలు తెలంగాణలో ఉంది అంటే కేవలం అది కవితక్క మాత్రమే అని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను గతంలో మా నిజామాబాద్ ఎంపీగా పోటీ చేసినప్పుడు కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది అది మీ దృష్టి కూడా తీసుకురావడం జరిగింది అయినా పట్టించుకోలేదు ఎమ్మెల్సీ విషయంలో కూడా మా కవితక్కపై కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది అయినా పట్టించుకోవడం జరగలేదు ఏదైతే గత కొన్ని నెలల కింద తీర్మానం వల్లన్న కవితకమై ఇష్టాన్వితంగా మాట్లాడడం జరిగిందో ఒక రక్త సంబంధమై ఉండి కేటీఆర్ అన్నగారు మాట్లాడకపోవడం చాలా సిగ్గుచేటం ఈరోజు ఈ ఈ బిఆర్ఎస్ పార్టీలో చూస్తే రక్త సంబంధాలతో సంబంధం లేకుండా రాజకీయాన్ని గడుపుతున్నారు ఇది కరెక్ట్ కాదు రాజకీయం రాజకీయం చూడాలి రక్త సంబంధాలు రక్త సంబంధాలనే చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కేటీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను మా పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన మా కవితక్కకు ఒరిగేది ఏం లేదు నిజాయితీ నిబద్ధత గల మా కవితక్క ఈరోజు పార్టీలో పదవిలో ఉన్నా పదవిలో లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమం చేసి ఎందరో ఆదుకున్న వ్యక్తి మా కల్వకుంట్ల కవితక్క కాబట్టి కవితక్క ఏర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉండి ఆమె వెంట నా ప్రయాణం సాగుతుందని చెప్పేసి సందర్భంగా నిజామాబాద్ జిల్లా నుంచి కవితక్క వెంటే నేనా అని చెప్పేసి ఈరోజు బీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను బీఆర్ఎస్ పార్టీలో నీతి నిజాయితీ నిబద్ధతో పనిచేస్తే లేదని చెప్పేసి ఈ సందర్భంగా కవితక్కను సస్పెండ్ చేసిన తీరులోనే అర్థమవుతుంది తెలంగాణ అందరికీ కేవలం పార్టీలో ప్రక్షాళన చె చెయ్యాలని చెప్పేసి పార్టీలో ఉన్న అభిమానులందరూ కేసీఆర్ గారిని కలవాలని కోరుకుంటున్నారు కాబట్టి అట్టి విషయాన్ని లేఖ రూపంలో కేసీఆర్ రాస్తే ఆ లేఖను విడుదల చేయడమే కాకుండా నువ్వే చేశామని చెప్పి చక్కని బదలం చేసి ఈరోజు కుట్రలు కుతంత్రాలు చేసి పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసినంత మాత్రాన ఆ కవితక్కకు రాజకీయంగా ఒరిగేది ఏం లేదు తెలంగాణ రాష్ట్రంలో జాగృతి ఏర్పాటు చేసి జాగృతి ద్వారా ఎన్నో కార్యక్రమాలు సేవలు చేసి ఈరోజు మహిళా పిల్లు సాధించడంలో తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవితక్క గారి సేవ పోరాట పైమ ఎంత ఉందో ప్రజలందరికీ తెలుసు ఏదైతే తెలంగాణ రాష్ట్రం అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం కానీ పూల విగ్రహం కానీ ఏర్పాటు చేయడంలో కొట్లాడంలో సాధి కొట్లాడి సాధించడంలో కవితక్క గారు చేసిన సేవలు కూడా తెలంగాణ ప్రజలకి అందరికీ తెలుసు ఈరోజు రాజకీయంగా బీసీలై ఉండి బీసీలు ఎదనివ్వకుండా చూస్తున్న బీసీ నాయకులందరికీ ఒకటే చెప్తున్నారు బీసీలందరికీ చట్టసభల్లో రా స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే బీసీలు రాజకీయంగా ఎదుగుతారు కాబట్టి ఒక ఓసీ బిడ్డై ఉండి కూడా మన బీసీలకు సపోర్ట్ చేస్తుందంటే ఈరోజు యావత్ బీసీ ప్రజలంతా కవితక్క వింబడ ఉండాల్సిన అవసరం ఉంటుంది ఏదైతే కొందరు విమర్శిస్తున్నారు ఆమెకే సంబంధం అని చెప్పేసి ఓసీఐ ఉండి బీసీల కోసం మాట్లాడించిన అవసరం ఏమి అని చెప్పేసి వారికి ఒకటే తెలియజేస్తున్నాను ఈరోజు స్థానిక సంస్థలో బీసీలకు రిజర్వేషన్ వస్తే కేవలం అక్కడ బీసీలే పోటీ చేస్తారు ఈ కవిత అక్కడ పోటీ చేయదు అది కూడా గమనించగలదని చెప్పేసి తెలియజేస్తున్నాం ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ను సాధించడం కేవలం కవితక్కతోనే అవుతుంది కాబట్టి కవితక్క ఇమ్మడి తెలంగాణ బీసీ నాయకులంతా రావాలని చెప్పేసి సందర్భంగా యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేసినా ఏ నినాదం చేసినా ప్రజల శ్రేయస్సు కోసం ప్రజలందరూ బాగుండాలని కోరుకునే నాయకురాలు మా కవితక్క కాబట్టి కవితక్కే వెంటే నా ప్రయాణం అని చెప్పేసి ఏ కార్యక్రమం చేసినా ఈరోజు బీజు బిల్లులో కవితక్క గారు చేస్తున్న అన్ని కుల సంఘాలతో కలిసి పోరాటం చేసిన కవితక్కకు మనమంతా అండగా ఉండాలి ఈరోజు ఏ నిర్ణయం తీసుకున్న కవితక్కే తెలంగాణ సామాజిక సేవ శ్రేయస్సు కోసం పనిచేసింది కాబట్టి ప్రజలంతా గమనించి ఎవరైతే చేస్తున్నారో ఎవరికి మద్దతు ఇవాలో